Nellore rural Muthukuru gate సెంటర్లో ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. నగరంలో శబ్ద కాలుష్యం సృష్టిస్తున్న వాహనాలకు ఉన్న సైలెన్సర్లను ఊడదీసి పంపించారు. ట్రాఫిక్ ఆర్ఎస్ఐ నజీర్ బాషా ఆధ్వర్యంలో వాహనాలకు, ముఖ్యంగా పెద్ద శబ్దం చేస్తున్న రాయల్ ఎన్ఫీల్డ్ వాహనాలకు సైలెన్సర్లు విప్పి పంపించారు. మరోసారి ఇలాంటి సైలెన్సర్లు వాడితే బండి సీజ్ చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆర్ఎస్ఐ నజీర్ మాట్లాడుతూ నెల్లూరు అడిషనల్ ఎస్పీ సౌజన్య ఆదేశాల మేరకు నగరంలో శబ్ద కాలుష్యం సృష్టిస్తున్న వాహనాలకు సైలెన్సర్లు విప్పి పంపిస్తున్నామన్నారు.
మా ఎస్పీ గారి మేడం ఆదేశాల మేరకు మరియు మా అడిషనల్ ఎస్పీ అడ్మిన్ శ్రీమతి సౌజన్య మేడం ఆదేశాల మేరకు సిటీలో సౌండ్ పొల్యూషన్ చేస్తూ హెవీ నాయిస్ చేస్తూ తిరిగే సైలెన్సర్లు వెహికల్స్ ఏదైనా కానీ, బుల్లెట్ అయితేనేమి, పల్సర్, ఇటువంటి హెవీ నాయిస్ చేసే వెహికల్స్ని ఆపేసి సైలెన్సర్లు ఇప్పదీసి పంపిస్తున్నాము. ఆ ఆ సైలెన్సర్ని మళ్ళీ మేడం గారి ఆదేశాల మేరకు వాటిని రోలర్ పెట్టి తొక్కించడం చేయిస్తారు. ఇప్పుడైతే ఇవాళ స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. ఏవైతే హెవీ నాయిస్ చేస్తున్న వెహికల్స్ అన్నింటినీ ఆపేసి సైలెన్సర్ ఇప్పదీసి ఈ కార్యక్రమం ఇవాళ చేస్తున్నాం. Thank you.
Sir, సుమారు ఎన్ని తీశారు ఇప్పటికి?
ఇప్పటి వరకు ఒక హాఫ్ అన్ అవర్లో ఐదు సైలెన్సర్లు ఇప్పదీసాము. ఇంకా ఏవైనా ఏ వెహికల్స్ వచ్చినా కానీ
ఏమన్నా వాళ్ళు ఏమన్నా అంటున్నారా? ఇబ్బంది ఏమన్నా?
ఉన్నారా బండ్ల వాళ్ళు?
అదే ఇల్లు ఇంటికి వెళ్ళి మార్చుకుంటాం సార్ అంటే అదైతే అలా ఇవ్వట్లేదు. సైలెన్స్ ఎక్కువ తీసేసి పెట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి కంపెనీ సైలెన్సర్ వేసుకోమని చెప్తున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.